ఏ రాజకీయ పార్టీ ఏ పెద్దలు ఉన్నప్పటికీ కూడా ఏ విషయంలో ఏ పరాపత్తులు ఉన్నా సరే గ్రామదేవత అమ్మవారి ఉత్సవాలు అనేటప్పటికీ ఎవరు కూడా ఏ విధంగా కూడా దాంట్లో ఏ విధమైన రాజకీయాలు కానీ, ఏ విధమైన ద్వంద్వ ప్రమాణాలు కానీ, ద్వంద్వ వైఖరిని కానీ ప్రదర్శించడానికి ప్రయత్నం చేయరు. ఒకవేళ చేసిన పశ్చాత్తాపంతో దాన్ని వెంటనే సర్దిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం మరి అధికారంలో ఉన్న ఈ ప్రభుత్వం, ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వం ఉత్సవాలు పూర్వకాలంలో అయితే ఆ గ్రామంలో ఉన్న పెద్దలు ఉత్సవాల నుంచి వారి సొంత ఖర్చులతోని, సొంత నిధులతోని, సొంతంగా ఒక ఆలోచనతో, ఒక విధానంతో ఆ కార్యక్రమం చేసేవారు. ఇప్పుడు వచ్చి ప్రభుత్వం తాలూకా ఏం జరిగిందో చూసాం కదా. ఎవరు చెప్పారు మీకు ఇది కుట్ర? లేదు మమ్మల్ని అవమానపరచాలన్నా, లేదు మమ్మల్ని అంతమొందించాలన్నా, లేదు అలసత్వంతో జరిగిందా? దీని సమాధానం కావాలి నాకు జిల్లాధికారుల నుంచి. కుట్రతో చేశారా, అలసత్వంతో జరిగిందా, ఎందుకు జరిగింది ఇది, ఏమైంది మీ తాలూకు? ఒక ఎమ్మెల్సీ గారి తాలూకా చేయి డిస్లోకేట్ అయింది, ఒక సబ్ ఇన్స్పెక్టర్ తాలూకి ఒకరికి వచ్చి ఫ్రాక్చర్ అయింది, ఒక అమ్మాయికి వచ్చి దెబ్బ తగిలింది. మీకు ఇంగిత జ్ఞానం లేదు, మీరు అధికారులు కాదు జిల్లాలో. మీరు కనీసం పలకరించాల్సిన బాధ్యత మీ జిల్లాధికారులుగా కలెక్టర్కి కానీ, ఎస్పీకి కానీ, ఆ కింద ఉన్న సంబంధిత అధికారులకు కానీ లేదు. ఉద్యోగంలో నిర్ణయం జాయిన్ అయ్యారు మీరు. ఇదే మీకు జీవితము. ఈ రాష్ట్రంలో శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు స్టేజ్ పడిపోతే దాంట్లో లక్కీగా సేవ్ భగవంతుడు, ఎందుకంటే అమ్మవారిని మేము నమ్ముతాం కాబట్టి మాకేం జరగలే. భగవంతుడు అమ్మవారిది వీరు కూడా నమ్ముతారు కాబట్టి ఈ చిన్న దీంతో బయటపడ్డాం. ఎందుకు మా మీద వ్యక్తిగతంగా అంత కక్ష ఎందుకు? మమ్మల్ని అంతమొందించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? లేదు ఎందుకంత అశ్రద్ధ వచ్చింది మీకు? ఎందుకు అంత అవమానపరచాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది మీకు? నేను అడుగుతున్నాను, రేపు ఉదయం గవర్నర్ గారికి లేఖ రాసి, సిఎస్కో లేఖ రాసి దీని వివరణ అడుగుతాను. ఇదంతతో విడిచిపెట్టాం. ఏంటిది? ఓ పక్క వచ్చి దోపిడీ, ఓ పక్క వచ్చి అలసత్వం, ఓ పక్క వచ్చి కుట్ర. దీని వెనక ఎవరున్నారో, ఎందుకు జరిగిందో అవన్నీ కూడా బయటకు రావాలి.
డయాస్ మీద ఉన్నటువంటి క్లాత్ వర్క్ ఏ రంగులో ఉంది? అది పూర్తిగా వాళ్ళ సొంత మనుషులే అక్కడ టెంట్ వేశారు.
సొంత మనుషులే టెంట్ వేశారు, ఆ క్లాత్ కూడా సొంత మనుషులు కట్టారు. అప్పుడు దాని స్ట్రెంత్ ఏంటో, దాన్ని ఎలా వేస్తారనే సంగతి వాళ్ళకి తెలుసు. అయితే దురదృష్టం ఏంటంటే ఆ రోజు ఆయన కూర్చునే ముందే వర్షం పడిపోయింది బాగా. నేను కూడా వర్షంలో తడిసిన వాడినే. భారీ వర్షం పడింది. ఆ భారీ వర్షం పడడం వల్ల డయస్ కొంచెం ఎక్కువ మంది ఎక్కిపోయారు. 25 మంది కూర్చోవడానికి ఇస్తే 50 మంది ఎక్కి ఒకేసారి, అంటే చుట్టూ స్పేస్ ఉంది. మళ్ళీ వాస్తవానికి అది చాలా పెద్ద సైటు, ఆ డయాస్ చిన్నది, కానీ చుట్టూ స్పేస్ ఉన్నా కూడా ఆ డయాస్ మీద అందరూ ఎక్కిపోయారు. ఎక్కిపోవడం వల్ల డయాస్ కూడా చిన్న టిల్ట్ అయింది అంతే. టిల్ట్ అంటే అది పడిపోలే, టిల్ట్ అయింది. అంటే సోఫా కొంచెం ఇలా వెనక్కి అయింది, బట్ ఏమీ జరగలేదు. కానీ దాన్ని పెద్దది చేసి రాజకీయ కోణంలో తీసుకెళ్ళడం అనేది సబబు కాదు. నేను ఆ రోజు కూడా చెప్పాను, అంటే వర్షం కూడా అది టెంపరీ స్పేస్, ముందుగానే ప్లాన్ చేసి ఉంటే దానికి ఏదో చిన్న కన్సల్టేషన్ చేసేవాళ్ళం, లేకపోతే ఒక డయాస్ కూడా ఏర్పాటు చేసేవాళ్ళం. టెంపరీగా లాస్ట్ మినిట్లో వాళ్ళు రిక్వెస్ట్ చేశారు మాకు స్పేస్ కావాలని. ఆ స్పేస్ వెంటనే మాకు ఏది ఉందంటే ఆ స్పేస్ టెంపరీగా ఏదైతే స్పేస్ ఉందో దాన్ని లెవెల్ చేసి అక్కడ డయాస్ చేసి వెంటనే ఇవ్వడం జరిగింది. అంతేగాని దాన్ని రాజకీయ కోణంలో తీసుకెళ్ళడం సబబు కాదు. నిందించడం అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆఫీసర్ అనేవాళ్ళు ఒక టెంట్ హౌస్కి వాళ్ళకి కావాల్సిన వ్యక్తికి ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళ వ్యక్తే అక్కడ టెంట్ వేశారు. టెంట్ వేసినప్పుడు కూడా కలర్స్ కూడా వాళ్ళ పార్టీ కలర్స్తోనే టెంట్లు వేసుకుని కూర్చున్నారు. అంటే వేసినటువంటి వ్యక్తి వాళ్ళ సొంత మనిషే టెంట్ వేశారు. అధికారులు ఒక టెంట్ హౌస్కి ఖర్చులు ఇవ్వగలుగుతారు కానీ దగ్గరుండి టెంట్ వేయలేరు కదా. అది వేసేటప్పుడు వాళ్ళు కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు క్లాత్ కట్టిన ఇంట్రెస్ట్ స్ట్రెంత్ కూడా చూసుకోవాలి కదా.
గవర్నమెంట్ ఎందుకు తీసుకోలేదు సార్?
గవర్నమెంట్ కూడా లాస్ట్ మినిట్లో చెప్పారండి, ప్లేస్ అనేది ఎక్కడ కూర్చుంటాం అనేది యాక్సెప్టెన్స్ అనేది ఫైనల్గా ఒక రోజు ముందు డిసైడ్ అయింది. ఆ ఒక రోజు ముందు ఇప్పుడు మనకున్న పండుగలో 100 పనులు 1000 పనులు ఉన్నాయి. సో దాంట్లో చిన్న గ్యాప్ వచ్చింది, అంతేగాని వ్యక్తిగతంగా మాకు అందరూ అంటే ఆయన గౌరవమే. ఎందుకంటే సుదీర్ఘకాలంలో రాజకీయం చేశారు, దానివంటే ఎటువంటి ఇది లేదు. కానీ ఆయన కూడా పెద్ద మనసుతో ఆలోచించుకోవాలి, అంతేగాని ఇలా అభియోగం అయినది కరెక్ట్ కాదు.
అంటే చాలా పెద్ద వర్డే వాడారు. అంతమొందించే కుట్ర అనేది అంత
లేలే అది ఆయన నాకు తెలిసి ఆయన నోట్లో రావడం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అదే అందుకని చర్చ జరుగుతుంది.
లేలే అది కరెక్ట్ కాదు. లేలే లేదు, ఆయన కూడా అర్థం చేసుకోవాల్సిన టెంట్ ఎవరు వేశారు అనేది. టెంట్ వేసింది వాళ్ళ సొంత మనుషులు, డయాస్ వేసింది సొంత మనుషులు, దగ్గరుండి వేయించుకుని అధికారులు ఆదేశాల మేరకు వేశారు. సొంత మనుషులు వేసేటప్పుడు టెంట్ ఎలా ఉండాలో కూడా చూసుకోవాలి కదా. అంటే అక్కడ 25 మందిని కూర్చోవడానికి అవకాశం వచ్చినట్టు 50 మంది ఎక్కిపోయారు. సో అది కూడా ఒక ఇప్పుడు ఏ డయాస్ అయినా కూడా దానికి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కెపాసిటీ ఉంటుంది. ఆ కెపాసిటీ ప్రకారంగా వెళ్ళాలి కానీ ఎక్కువ మంది ఎక్కిపోయి టిల్ట్ అయిపోయి అధికారుల మీద నిందించడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అధికారులు నిజంగా చెప్పాలంటే నిద్రాహారాలు మానేసి పనిచేస్తారు పండగకి.
ఎప్పుడూ లేనటువంటి విధంగా ఒక మంచి కోఆర్డినేషన్తో చాలా వండర్ఫుల్గా చేశారు పండగకి. మీరు గమనించాలి, అధికారులు అందరూ మన జిల్లాకు సంబంధించిన అధికారులు కాదు, పక్క జిల్లా వాళ్ళు వచ్చారు. మన పండగని సెంటిమెంట్గా తీసుకొని నిద్రాహారాలు మానేసి పనిచేసిన అధికారులకు మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. రాత్రి పండగ రోజు కూడా రాత్రి 11-12 గంటలకు జనం ఉంటే పోలీస్ అధికారులు అందరూ కూడా స్ట్రీట్స్ మీద ఉండి జాగ్రత్తగా కంట్రోల్ చేసి ఎక్కడ ఏంటి జరగకుండా జాగ్రత్తగా చూసుకున్నారు. దాన్ని అభినందించకపోగా అది అధికారుల మీద అభియోగం అయినది ఆయన పెద్దరికాన్ని కరెక్ట్ కాదు. పండగ బాగా జరిగింది కాబట్టి అలాంటి నిందలేస్తారు, అందుకని ఏం చేయలేరు కదా. ఇప్పుడు పండగ బాగా జరిగింది, మా ప్రభుత్వం మీద పాజిటివ్ వచ్చింది, బాగా చేశారని, మా ఎమ్మెల్యే గారి మీద మంచి పేరు వచ్చింది, ఎందుకంటే బాగా చేసింది ఆవిడ, పండగ వైభవాన్ని ఇంకో రకంగా ఇంకో స్టేజ్కి తీసుకెళ్లారని ఒక మంచి పేరు వచ్చింది, ఇంకేం అనడానికి లేదు కదా అని ఉంటారు, అంతకన్నా ఏం లేదు.